పుష్కర నిర్ణయం పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ ద్వితీయ బుధవారం రాత్రి పది ముప్పై ఆరు నిమిషములకు గురువు మిథున రాశి యందు సంచరి ప్రవేశించుట జరుగును. కావున సూర్యాస్తమాన సమయం తరువాత సంక్రమణం జరుగుట వలన పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు లగాయతు ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వైశాఖ బహుళ చతుర్దశి సోమవారం వరకు పన్నెండు దినముల పాటు సరస్వతి నది పుష్కరములు జరుగును. ఈ యొక్క నది అలహాబాద్ త్రివేణి సంగమం, ప్రయాగ, బ్రహ్మ సరోవరం నందు ఈ యొక్క పుష్కర స్నానం ఆచరించుట మంచిది. అలాగే మౌఢ్యమి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము గురుమౌఢ్యమి ప్రారంభమగును. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం గురుమౌఢ్యమి ఆఖరు. అట్లాగే తదుపరి శుక్రమౌఢ్యమి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము శుక్రమౌఢ్యమి ప్రారంభమగును. పదమూడు రెండు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారము శుక్రమౌఢ్యమి ఆఖరు. కర్తర ఇక నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం డొల్లు కర్తరి ప్రారంభమగును. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజకర్తరి ప్రారంభమగును. ఈ సమయంలో మట్టి పనులు, చేతి పనులు ఆపుట మంచిది, ప్రారంభించకుండా ఆపడం మంచిది. ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితం.